రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో varalakshmi vratham ఎప్పుడు జరుపుకోవాలి, పూజా ముహూర్తాలు, ఇతర విశేషాల గురించి తెలుసుకుందాం. ఇక varalakshmi vratham రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు జరుపుకునే పవిత్రమైన పండుగ. సంపద, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు కోసం మహాలక్ష్మి దేవికి నివేదనలు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక ఈ సంవత్సరం ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదున ఈ పండుగ జరుపుకోవాలి. అత్యంత పవిత్రమైన హిందూ పండుగలలో varalakshmi vratham ఒకటి. ఐశ్వర్యం, శ్రేయస్సు, సౌభాగ్యాలకు అధిదేవతైన లక్ష్మీదేవిని పూజించే ఈ ముఖ్యమైన వ్రతాన్ని శ్రావణ మాసంలోని శుక్లపక్ష చివరి శుక్రవారం నాడు నిర్వహిస్తారు. ఇది రక్షాబంధన్ శ్రావణ పూర్ణిమకు ముందు రోజు వస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో వచ్చే varalakshmi vratham దక్షిణ భారతదేశంలోని భక్తులకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ప్రాంతంలోని వ్రతాన్ని అత్యంత విస్తృతంగా, ఘనంగా జరుపుకుంటారు. ఇక సింహలగ్న పూజా ముహూర్తం తెల్లవారుజామున ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. వృశ్చిక లగ్న పూజా ముహూర్తం మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. కుంభలగ్న పూజా ముహూర్తం సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. వృషభ లగ్న పూజా ముహూర్తం అర్ధరాత్రి దాటిన తర్వాత అనగా తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం వరలక్ష్మి పూజను స్థిర లగ్నంలో నిర్వహించడం శ్రేష్టం. రోజులో నాలుగు లగ్న ముహూర్తాలు ఉన్నప్పటికీ ప్రదోషకాలంతో కూడిన సాయంత్ర సమయాలను అత్యంత శుభప్రదంగా భావిస్తారు. భక్తులు తమ ప్రాంతానికి సరిపోయే ఖచ్చితమైన వరలక్ష్మి పూజా ముహూర్తం కోసం స్థానిక పంచాంగాన్ని సంప్రదించాలని సూచించారు. ఈ పవిత్రమైన రోజున వరలక్ష్మిని పూజించడం వల్ల సంపద, ఆరోగ్యం, కుటుంబ ఆనందం, కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఆమె తన భక్తులకు అపారమైన అనుగ్రహాన్ని కలిగిస్తుందని కూడా నమ్ముతారు. ఇక varalakshmi vratham ప్రాముఖ్యత. varalakshmi vratham ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. మహిళలు సాంప్రదాయబద్ధంగా కుటుంబ శ్రేయస్సు కోసం ఈ పూజను నిర్వహిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించడం అంటే అష్టలక్ష్ములు శ్రీ, భూ, సరస్వతి, ప్రీతి, కీర్తి, శాంతి, తుష్టి, పుష్టి పూజించడంతో సమానంగా పరిగణిస్తారు. అష్టలక్ష్ములు ఐశ్వర్యం, భూమి, జ్ఞానం, ప్రేమ, కీర్తి, శాంతి, ఆనందం, బలం వంటి ఎనిమిది రూపాలను సూచిస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.